H one B వీసాదారుల వార్షిక రుసుము లక్ష డాలర్లకు పెంచుతూ తీసుకున్న ట్రంప్ నిర్ణయంపై అమెరికాలోని టెక్ కంపెనీలు అలర్ట్ అయ్యాయి. ఇతర దేశాల్లో ఉన్న తమ ఉద్యోగులు అమెరికాకు తిరిగి రావాలని ఆదేశించాయి. H one B, H four వీసాదారులు ఈ నెల ఇరవై ఒకటి లోపు అమెరికాకు తిరిగి రావాలని కోరుతూ మైక్రోసాఫ్ట్ తమ ఉద్యోగులకు అడ్వైజరీ జారీ చేసినట్లు సమాచారం. ఎంప్లాయీస్కు ఈమెయిల్ పంపించినట్లు రాయిటర్స్ తెలిపింది. అమెరికాలోనే విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగుల మంచి భవిష్యత్తు కోసం అక్కడే పనిని కొనసాగించాలని సంస్థ సూచించినట్లు సమాచారం. అయితే దీనిపై మైక్రోసాఫ్ట్ అధికారికంగా స్పందించాల్సి ఉంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయం IT రంగంపై ఎలాంటి ప్రభావం పడుతుందో అనే ఆందోళనతో మైక్రోసాఫ్ట్ తమ ఉద్యోగులకు ఈ సూచనలు చేసినట్లు తెలిసింది. ప్రఖ్యాత టెక్ కంపెనీలైన Infosys, Wipro, Cognizant, Tata Consultancy Services వంటి సంస్థలు నైపుణ్యం కలిగినటువంటి విదేశీ నిపుణులను అమెరికా ప్రాజెక్టుల్లో ఉంచడానికి చాలా కాలంగా హెచ్ వన్ బి వీసాలను వినియోగిస్తున్నాయి. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారులకు లాటరీ విధానం ఉంది. తొలుత లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జీలు కట్టాల్సి ఉంటుంది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జీలు చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలే వీసా ఛార్జీలను భరిస్తాయి. తాజాగా తీసుకున్న నిర్ణయం కంపెనీలకు పెను భారంగా మారనుంది. ఇకపై అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కో వీసాపై ఏడాదికి లక్ష డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి, హెచ్ వన్ బి వీసాకి సంబంధించి ఇప్పటికే రుసుముని లక్ష డాలర్లకు పెంచేసింది అమెరికా. ఈ నేపథ్యంలో దిగ్గజ టెక్ కంపెనీలన్నీ కూడా అలర్ట్ అవుతున్నాయి. బహిరంగంగా స్పందించకపోయినప్పటికీ ఎంప్లాయీస్కి మెయిల్స్ పంపినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సునీల్, హెచ్ వన్ బి వీసాకు సంబంధించి కూడా అమెరికాలో ఈ యొక్క వీసాకు చాలా డిమాండ్ ఉంటుంది. ఇతర దేశాల నుంచి ఎంప్లాయీస్ ని తీసుకునే క్రమంలో ఆయా కంపెనీలే ఈ వీసాకు సంబంధించిన రుసుము కూడా చెల్లిస్తూ వస్తారు. ఇంతకు ముందుకు వెయ్యి డాలర్లుగా ఉన్న ఈ రుసుము ఒక్కసారిగా లక్ష డాలర్లు చేయడంతో అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న కంపెనీల పైన ఇది తీవ్ర ప్రభావం చూపి చూపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇందులో డెబ్బై శాతం వరకు కూడా అమెరికాలో పనిచేస్తున్న భారతీయులకు సంబంధించి కూడా ఈ యొక్క ఈ హెచ్ వన్ బి వీసాకు సంబంధించి కూడా తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో ఈ IT కంపెనీలు కూడా ఈ యొక్క ట్రంప్ నిర్ణయంతో తమ దేశంలోని వారు వివిధ దేశాల్లో పనిచేస్తున్న వారికి కూడా కొంత ఆఫర్స్ ఇస్తూ వస్తున్నారు. తిరిగి ఆ అమెరికాకు వచ్చేయండి అంటూ కూడా ఇప్పటికే మైక్రోసాఫ్ట్ సంస్థ తమ ఉద్యోగులకు ఇతర ప్రదేశాల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా అమెరికాకు తిరిగి రావాల్సిందిగా కూడా మెయిల్స్ ను పంపినట్టుగా కూడా కొంత సమాచారం అందుతుంది. అదేవిధంగా ఇతర కంపెనీలు కూడా ఈ యొక్క లక్ష రుసుము తమ కంపెనీ పైన పెను భారం పడుతుంది అని కూడా ప్రభుత్వానికి మరోసారి విన్నవించుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే హెచ్ వన్ బి వీసాకు సంబంధించి కూడా ట్రంప్ నిర్ణయం తర్వాత అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న కంపెనీలంతా కూడా ప్రస్తుతం డైనమాలో పన్న పడ్డ పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే నాణ్యత కలిగిన వ్యక్తులు ప్రపంచంలో ఎక్కడున్నా వాళ్ళందరినీ కూడా అమెరికాకు తీసుకువెళ్లేందుకు ఈ వీసా చాలా ఉపయోగపడుతుంది. అందులోనూ డెబ్బై శాతం హెచ్ వన్ బి వీసాకు భారతీయులే ఉండడము, ఆ భారతదేశం పైన కూడా దీని ప్రభావం చూపే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఆ ట్రంప్ మాత్రం అమెరికన్స్ ప్రాధాన్యతే తమకు ముఖ్యం అంటూ కూడా ఆయన మరోసారి కూడా ఈ యొక్క వీసాల రుసుము పెంచే సందర్భంగా కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. వివిధ కంపెనీలు ప్రస్తుతం వ్యతిరేకిస్తున్నప్పటికీ తమ జాతీయులను అంటే అమెరికాకు సంబంధించిన వ్యక్తులను తిరిగి అమెరికాకు రప్పించేందుకు ప్రయత్నాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. దీంతో అంటే ఇప్పుడు వీసాకు ఒక వ్యక్తికి లక్ష డాలర్లను ప్రభుత్వానికి రుసుము కట్టాల్సి ఉంటుంది కాబట్టి తమ దేశస్తులు అయితే గనక వారికి ఎటువంటి రుసుము ఉండదు కాబట్టి వాళ్ళని తిరిగి అమెరికాకు రప్పించే ప్రయత్నాల్లో ప్రస్తుతం IT కంపెనీలు ఉన్నాయి. మరి ఇతర దేశాలపైన కూడా దీని ప్రభావం చాలా స్పష్టంగా కనపడుతుంది. భారత్ పైన కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇటు ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఎంఎస్ చేయడానికో లేదా ఇతర కారణాలతోటి అమెరికాకు వెళ్ళిన తర్వాత అక్కడే వాళ్ళు హెచ్ వన్ బి వీసా కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకు ఆ వీసాలు వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా అక్కడే స్థిరపడుతూ గ్రీన్ కార్డ్స్ తీసుకొని అక్కడే ఆ అమెరికన్ జాతీయులుగా బతుకుతున్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయం కొంత ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. కానీ అమెరికా అమెరికన్స్ కు మాత్రమే తాము ప్రాధాన్యత ఇస్తామంటూ కూడా మరొకసారి ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవడంతో ప్రస్తుతానికి IT కంపెనీలంతా కూడా తమ అమెరికన్స్ అందరినీ కూడా తిరిగి అమెరికాకు రప్పించే ప్రయత్నమే చేస్తుందని చెప్పుకోవచ్చు. సునీల్
గోపి, అయితే ఈ నిర్ణయానికి సంబంధించి టెక్ దిగ్గజ కంపెనీలు సడన్ లే ఆఫ్స్కి ఏమైనా వెళ్ళేటువంటి ఆస్కారం ఉంటుందా? దానికి సంబంధించి కంపెనీల స్పందన ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అమెరికా నిర్ణయానికి సంబంధించి?
సునీల్ దీంట్లో ప్రస్తుతం ఇప్పటికే అక్కడ పనిచేస్తున్న వారిపైన ఈ ప్రభావం పడకపోవచ్చు. కానీ నూతన కం ఏదైతే కంపెనీస్ నూతనంగా ఎంప్లాయీస్ ని హైర్ చేసుకోవాలన్న సందర్భంలో దీని ప్రభావం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే కంపెనీసే ఇప్పటి వరకు కూడా ఆ అభ్యర్థులకు వీసా రుసుము కడుతూ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ట్రంప్ నిర్ణయంతో అభ్యర్థులు ఎవరు కూడా తమ ఆ యొక్క వీసా రుసుము కట్టే పరిస్థితి ఉండదు కాబట్టి కంపెనీస్ దీనిపైన తమ లోకల్ వాళ్ళకు మాత్రమే అవకాశం ఇచ్చే ఆ పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇటు విదేశాల నుంచి అమెరికాకు ఉద్యోగ నిమిత్తం వచ్చే వారి సంఖ్య తగ్గిపోతుంది అనేది కూడా కొంత స్పష్టమవుతుంది. ఎందుకంటే కంపెనీస్ ఇటు ఏదైతే నాణ్యమైన ఉద్యోగులను తీసుకునే లక్ష్యంగానే వివిధ దేశాల నుంచి కూడా ఈ హెచ్ వన్ బి వీసాల ద్వారా వాళ్ళు అమెరికాకు ఆ ఉద్యోగులను ఆహ్వానిస్తూ ఉంటారు.
Okay
దానికి సంబంధించిన రుసుమును వాళ్ళే చెల్లిస్తుంటారు. కానీ ఇప్పుడు ట్రంప్ నిర్ణయంతో కనుక ఇప్పుడు నూతన కంపెనీస్ కి సంబంధించి కావచ్చు, నూతన ఎంప్లాయ్మెంట్ విధానం అంతా కూడా పూర్తిగా మారిపోయే పరిస్థితి కనపడుతుంది.
okay
కొత్త వారిని తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క ఆ రుసుము కట్టే కంపెనీస్ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మరి అమెరికన్స్ కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. సునీల్.
okay Gopi.